హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రాశులు ఏమిటో తెలుసుకుందాం. వీరు ఎక్కడైతే ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివాసం ఉంటుంది. మరి ముందుగా మా వీడియోని లైక్ చేయండి మరియు ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఉండవచ్చు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఏ ఏ రాశులపైన ఎల్లవేళలా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశుల వారికి చాలా అరుదుగా ఆర్థిక సమస్యలు వస్తాయి. అసలు వీళ్ళకి సమస్యలే సరిగా రావు. ఎందుకంటే ఈ రాశి వారిపైన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చాలా ఉంటుంది. మిగిలిన అన్ని రోజులు కూడా ఈ రాశుల వారి ఆర్థిక సమస్యలు ఏమీ లేకుండా సంతోషంగా ఉంటారు. వీరిపైన లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మరి ఆ రాశులు ఏమిటో మరి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వారిపైన లక్ష్మీదేవి అనుగ్రహం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకుందాం. మనం ముందుగా వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు చాలా తెలివైన వారు మరియు మొండివారు. వృశ్చిక రాశి వారు అయితే సక్సెస్ని ఎప్పుడు అందుకుంటారు, లేదంటే ఎప్పుడు ఓటమి ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. దీంతో వీరు ఇబ్బందుల నుంచి తేలికగా బయటపడతారు. తర్వాత రాశి సింహరాశి. సింహరాశి వారిపైన కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. సింహరాశిలో పుట్టిన వారు కష్టపడి ఎప్పుడూ కూడా జీవితంలో ముందు ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహము ఈ రాశి వారిపైన కూడా ఎక్కువగా ఉంటుంది. దీంతో జీవితాంతం సంతోషంగా ఉంటారు. తులారాశి వారికి కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. కుజుడు పరిపాలించే ఈ రాశి వారు ఎల్లప్పుడూ కూడా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోరు. కుజుడు జాతకంలో మంచి స్థానంలో ఉంటే ఎప్పుడు కూడా ఈ రాశి వారికి కూడా ధనం అందుబాటులోనే ఉంటుంది, లోటు అనేది ఏర్పడదు. తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. చాలా తక్కువగా వీరికి పేదరిక సమస్యలు ఎదుర్కొంటారు. ఏది ఏమైనా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండడం వలన వీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. కర్కాటక రాశి ఐదవ రాశి. కర్కాటక రాశి వారు జీవితంలో ఎప్పుడూ కూడా డబ్బుకి వీరికి అసలు లోటు అనేది ఉండదు. వీరు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. అరుదుగా మాత్రమే ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆ తర్వాత మళ్ళీ సమస్యలు తొలగిపోతాయి, సంతోషంగా ఉంటారు. ఈ అన్ని రాశులు కూడా ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకం పైననే ఆధారపడి ఉంటుంది అని మీరు గమనించాలి. ఇది ఒక ముఖ్యమైన గమనిక. ఎవరి జాతక ఫలితాలను వారి నక్షత్రాలను బట్టే ఆధారపడి ఉంటుందని గమనించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.